పెద్దనగారి utpala malika 4వ భాగం. చేతి కొలంది కౌగిటను చేర్చిన కన్నియ చిన్ని పొన్ని మేల్మూతల చన్నుదోయివలె ముచ్చట కావలి పట్టి చూచినన్. చేతి కొలంది కౌగిటను చేర్చిన కన్నియ చిన్ని పొన్ని మేల్మూతల చన్నుదోయివలె ముచ్చట కావలె పట్టి. కొలది అంటే పరిమితి, శక్యం, పరిమాణం కలది అని, లేకపోతే సమానమైనది అని. చిన్ని అంటే మనోజ్ఞమైన, చిన్నదైన. ఈ పంక్తులకి భావం ఏంటంటే తెలుగు కవితలు మనస్సుకి పట్టాలి. ప్రేమతో బిగికౌగిలిలో చేర్చిన ప్రేయసి అందమైన యవ్వన సంపద శరీరానికి కలిగించే స్పర్శ సుఖం ఎలా ఉంటుందో, ఎలా మనస్సుకి పడుతుందో, అట్లా ఆ మనస్సుకి పట్టినటువంటి అటువంటి హాయిని తెలుగు కవిత కలిగించాలి. అంటే మొత్తం మీద ఏంటంటే ఒక తెలుగు కవిత చదివినా విన్నా మనస్సుని వీడిపోకుండా పట్టుకొని ఉండాలి అంటున్నారు అల్లసాని పెద్దన గారు ఈ utpala malika 7, 8 పంక్తుల్లో. స్వస్తి, నమస్కారం.